అమ్మా తల్లి వాచం అజనయంత, మాకు జన్మనిచ్చావు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అంటున్నాయి, మరి శబ్దం మా నోట్లో నుంచి ఏది రావట్లా, మూగవాళ్ళలాగా ఉండిపోయినాం. అందువల్ల వాచ అంటే వాక్కుని, అజనం, జనం అంటే పుట్టటం, జననము అంటే పుట్టటం, అజనం అజనము అంటే పుట్టకుండా ఉండటం. ఏది మాకు ఒక శబ్దాన్ని నీవు ప్రసాదించు అని అడిగారు. దాని యొక్క విలువ తెలిసి అప్పుడు ఆవిడ ఏ ఏ పశుపక్షాదులకి, క్రిమికీటకాదులకి, ఏ రకమైనటువంటి మానవులకి ఏ విధమైనటువంటి శబ్దాన్ని ఇవ్వాలో ఆ శబ్దాన్ని ఇచ్చినటువంటి వాగధిష్టాన దేవత సరస్వతి అమ్మవారు. తెలిసిందండి? అంతవరకు చెప్పాను. మీరు ఈసారి మంత్రం చెప్పేటప్పుడు వినండి. దేవి వాచమజనయంత దేవాస్తాం అని ఉంటుంది. కాబట్టి సర సరస్వతి అమ్మవారి ప్రార్థన చేద్దాం, చేశాం. విషయంలోకి వద్దాం. మీ అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో, అందుకే నేను కోరాను ఇక్కడ కార్యకర్తల్ని నాకు ఫోన్ చేసినప్పుడు మొదటిసారి వారిని చదవనివ్వండి, నేనేం చెప్పాలో నాకు అర్థమవుతుంది. అంతే కదండి, స్టేజ్ని బట్టేగా చెప్పేది, సిలబస్ని బట్టే కదా చెప్పేది. కాబట్టి నాకు అమ్మవారు ఇచ్చినటువంటి జ్ఞానం మేరకు దాని ప్రకారం నా మైండ్ సెట్ చేసుకుని నా ఉపన్యాసం నేను చెబుతాను అని అడిగా. తప్పకుండానండి, అంతకంటేనా అన్నారు. అందుకని అమ్మవారు నాకు ఇచ్చినటువంటి జ్ఞానం మేరకు నేను చెప్పబోయేటువంటి అంశాలని మీరందరూ వేరే నేను వాడక్కర్లా, భక్తి శ్రద్ధలతో వినమని ఇంతమంది చక్కగా నాకు చాలా ఆనందకరంగా ఉంది. ప్రతి అక్షరానికి కూడా వ్యాఖ్యానం ఇవ్వగలిగినటువంటి శక్తి అమ్మవారు నాకు ప్రసాదించింది. ఎందుకంటే పిల్లలు మరి పినవీరభద్ర కవి వాణి నా రాణి అన్నాడు. అంటే అర్థం ఏంటి? నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పిన ఛందస్సులో ఆవిడ రావాలి అని అర్థం తప్ప అక్కడ గర్వం అని మనం అర్థం చేసుకోకూడదు. వాణి నా రాణి అన్నాడు. అలాగే అక్షర వ్యాఖ్యానం లలితా సహస్రనామానికి ఎంత కష్టం. ఇదంతా అయిన తర్వాత ఎవరైనా వచ్చి దాని కౌంటర్ నుంచి ఇక్కడ అడగచ్చు. అడిగేటప్పుడు రెఫరెన్స్ చూపించాలి, ఇక్కడ ఇట్టా ఉంది కదా అని. ఎందుకంటే మీకు ఉత్సాహం కలగటానికి. లేనప్పుడు సంతోషించాలి. చూడండి, మొట్టమొదటను అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర మాల. ఆగండి, అస్య ఇది శ్రీ శుభకరమైనటువంటిది, లలితా సహస్ర నామ స్తోత్ర మాల అన్నారు. ఈ మాల లేకపోతే, మాల అనే మాట లేకపోతే ఇది స్తోత్రం కదా, ఇది పేర్లు కదా, మరి మాలని ఎందుకు పెట్టాడు? మాల అంటే ఇది అనగా ఒక రకం పుష్పం, ఇంకో రకం పుష్పం, ఇంకో రకం పుష్పం, ఇంకో రకం పుష్పం, ఇట్లా ఇది మాల. ఇది ఇది తీసేసామనుకోండి అవి ఏమవుతాయి? అవన్నీ ఒక ప్రోదిగా పోస్తే కొన్ని రంగుల పుష్పముల యొక్క సమాహారం అవుతుంది. మాలాకారుడు ఏం చేస్తాడు? ఇవ్వంగానే దేని తర్వాత ఏది పెట్టాలో అతనికి తెలుసు.
అ- అలా పెడితే అక్కడ క్రింద ఉన్నదానికంటే ఇది ఎట్లా కనపడుతుంది? కొద్దిగా విశేషంగా కనపడి చాలా అందంగా ఉంటుంది. ఎక్కడ తెచ్చారండి ఇది? హైదరాబాద్లోనే, విజయవాడలో తెచ్చారా, లేదా బందర్లో తెచ్చారా అని సహజంగా తర్వాత చాలా బాగా కట్టారండి. ఎందుకని అన్నాడు? అవే పూలు కింద ఉంటే ఆ మాట అల్లా, ఇది కట్టేసరికి మాలగా ఈ మాట అన్నాడు. కాబట్టి మాల అంటే సామాన్యుడికి అర్థమయ్యేది ఏమిటంటే కింద విడిగా ఉండే కంటే అది ఒక మాలా రూపంలో కనుక కట్టినట్టయితే విశేషమైనటువంటి దివ్యమైనటువంటి అనుభూతిని, అందాన్ని మనకి గోచరిస్తుంది చూచినటువంటి వెంటనే. ఇప్పుడు వశిన్యాది వాగ్దేవతలకి ఎనిమిది మంది ఉన్నారు. ఖడ్గమాల స్తోత్రం చేసినటువంటి వాళ్ళకి తెలుసు. వశిని, కామిని, మోదిని, జయిని, అరుణి ఇవన్నీ ఉన్నారు వీళ్ళు. వాళ్ళందరికీ కూడా అమ్మవారు వెయ్యి రూపాల్లో కనపడింది. కనపడింది కనపడినట్టుగా చెప్పేసేసారు వాళ్ళు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అట్లా ఎలా ఏ రూపంలో కనపడిందో ఆ రూపాన్ని చెప్పేసేసారు వాళ్ళు నోట్లో నుంచి. ఆ ఎనిమిది మంది వాగ్దేవతలు అంటారు వాళ్ళు. వాక్ వాక్కుకి అధిష్టాత్రులు అనమాట వాళ్ళు. చెప్పేశారు. చెప్పేసినాక వ్యాస మహర్షి ఏం అట్లా పెట్టారు, ఒక పోగుగా ఉన్నాయి ఆ వెయ్యి పేరు. వ్యాస మహర్షి ఏం చేశాడు, దీనికంటే చాలా బాగుంది, నమస్కారం వశిన్యాది వాగ్దేవతలకి, దీనిని ఒక మాలాకారుడు ఎట్లా మాల కడతాడో నేను కూడా అట్లా ఏ పేరు తర్వాత ఏ పేరు పెడితే కాస్త రుచికరంగా రంగు వేసినప్పుడు అలా ఉంది గుడి, రంగు వేయించారనుకోండి చూడటానికి ఎట్లా ఉంటుంది అంటే ఊరికి అందం అనే పాయింట్లో లోపల దానికంటే అంటే బాహ్యంగా చాలా అందంగా చక్కగా ఉంటుంది. అలా చేయాలంటే నేను ఏం చేయాలి అని అనుకున్నాడు. అనుకున్నాడు అనుకో, మనం అభ్యంతరం పెట్టాలిగా దానికి, ఏ ఆ పేరే ఎందుకు, ఈ పేరు తర్వాత పెట్టకూడదా అని అనటానికి వీలు లేకుండా వ్యాస మహర్షి ఏం చేశాడంటే ఆ అట్లా రాశాడు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్యత మీరు చదివారు. ఎందుకనో కూడా తర్వాత చెబుతాను నేను. ముందు ఇక్కడ పట్టుకున్న చెప్పాక మీకు అక్షర వ్యాఖ్యానం అని చెప్పాక అక్షర వ్యాఖ్యం అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్రమాల అయిపోయింది. మహామంత్రస్య అన్నాడు. మామూలు మంత్రం.